హాయ్ అండి అందరికీ, welcome to our channel. ఎలా ఉన్నారంతా? నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మన వీడియో వచ్చేసి రోజు మన ఇంట్లో మన మధ్య తిరిగే కొన్ని ఈగలు కానీ, దోమలు కానీ, చీమలు కానీ ఇలా కొన్ని ఉంటాయి కదా, ఎలకలు ఇలాంటివన్నీ. వీటిని అరబీలు ఏమంటారు, వీటితో పాటు మనం కొన్ని జంతువుల పేర్లు అయితే తెలుసుకుందాం. దానికంటే ముందు మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తుంటే ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అరబీలో మీకు ఏదైనా డౌట్స్ ఉంటే నాకు కామెంట్ చేయండి, నేను తప్పకుండా రిప్లై ఇస్తాను. ఫస్ట్ వచ్చేసి దెజాజ్ లేక దిజాజ్. చికెన్ని మనం తెలుగులో అంటాం కదా, చికెన్ లేక కోడి. దీన్ని అరబీలో దజాజ్ లేక దిజాజ్. ఇది ప్రతి ఒక్కరికి తెలిసే ఉంటుంది. అలాగే రొయ్యలు, రొయ్యలను అరబీలో రొబియాన్ లేక రెబియాన్, రొబియాన్ లేక రెబియాన్ అంటే రొయ్యలు అని అర్థం. అలాగే పీతలు, పీతలను అరబీలో గుబ్ గుబ్, గుబ్ గుబ్ అంటే పీతలు అని అర్థం అనమాట. నెక్స్ట్ వచ్చేసి చేపలు, చేపలని సమేజ్, సమేజ్ లేక సమక్, సమక్ అని కూడా అంటారు. సమేజ్, సమక్, సమక అంటే చేపలు అని అర్థం. చేపల్ని సమేక్ లేక సమక, సమేజ్ అంటారనమాట. అలాగే బాతుని, బాతుని అరబీలో బత్త, బత్త అంటే బాతు అని అర్థం. అలాగే పావురాలు, పావురాలని హమామ, హమామ, పావురాలని హమామ అంటారు అరబీలో. తర్వాత వచ్చేసి జంతువులు అంటాం కదా మనం తెలుగులో, జంతువు లేక జంతువులు అనే దాన్ని హైవాన్, హైవాన్ అంటారు లేక హయవాన్, హయవాన్, హైవాన్ అంటే జంతువులు. అంటే ఇంగ్లీష్లో ఎనిమల్స్ అంటారు కదా, ఎనిమల్స్ మనం తెలుగులో జంతువులు అంటాం, అరబీలో హైవాన్, హయవాన. తర్వాత పురుగులు. ఇప్పుడు మనం పురుగులు కానీ పురుగు కానీ ఏదైనా సరే, ఏ పురుగుని కానీ పురుగులు కానీ మనం అంటాం కదా తెలుగులో పురుగులు, పురుగు ఇలాగ అంటాం కదా. దీని అరబీలో దూద, దూద అంటే పురుగులు లేక పురుగు అని అర్థం.
అలాగే పక్షులు అంటాం కదా మనం, పక్షులు అనేదాన్ని తుయూర్, తుయూర్ అంటే అరబీలో పక్షులు అని అర్థం.
అలానే నెక్స్ట్ వచ్చేసి బల్లి, బల్లిని మనం తెలుగులో బల్లి అంటాం కదా, దీన్ని అరబీలో బ్రాసి, బ్రాసి అంటే బల్లి అని అర్థం. అలాగే బొద్దింకల్ని, బొద్దింకల్ని అరబీలో సక్సూర్, సక్సూర్ అంటే బొద్దింకలు అని అర్థం. అరబీలో బొద్దింకలే సక్సూర్. అలాగే చీమల్ని, చీమల్ని అరబీలో నెమల్, నెమల్ లేక నెమల, నెమల్ నెమల అంటే చీమలు అని అర్థం. అలాగే ఈగల్ని, ఈగల్ని అయితే దుబ్బాన్, దుబ్బాన్ అంటారనమాట. దుబ్బాన్ అంటే ఈగలు అని అర్థం. నెక్స్ట్ వచ్చేసి తేనెటీగల్ని, ఈగల్ని అయితే దుబ్బాన్ అంటారు, తేనెటీగల్ని నహ్ల, నహ్ల అంటే తేనెటీగ. ఇప్పుడు ఈగల్ని అయితే మామూలుగా నార్మల్గా ఇంట్లో తిరుగుతాయి కదా అవి దుబ్బాన్ అంటారు, దుబ్బాన్. అలాగే తేనెటీగల్ని నహ్ల అంటే తేనెటీగలు అని అర్థం. అలాగే దోమల్ని, దోమల్ని బౌద్, బౌద్ అంటే దోమల్ని.
అలాగే కాకిని వచ్చేసి ఖురాప్, ఖురాప్ అంటే కాకి అని అర్థం అరబీలో. అలానే సీతాకోక చిలక అంటాం కదా మనం, సీతాకోక చిలకని అరబీలో ఫరాష, ఫరాష అంటే సీతాకోక చిలక. అలాగే మామూలు చిలకని రామచిలక అంటాం కదా మనం, చిలక రామచిలక అంటాం కదా, చిలకను వచ్చేసి అరబీలో బబ్బగా, బబ్బగా అంటే చిలుక అని అర్థం. అలాగే గుడ్ల గోపుని భూమ, భూమ అంటే గుడ్ల గోప, అరబీలో గుడ్ల గోపుని భూమ అంటారు. నెక్స్ట్ కప్ప, కప్పని అరబీలో దఫ్తా, దఫ్తా అంటే కప్ప అని అర్థం. అలాగే గబ్బిలం, గబ్బిలాన్ని అరబీలో వత్వాత్, వత్వాత్ అంటే గబ్బిలం. అలాగే గ్రద్దని నిసర్, నిసర్ అంటే గ్రద్ద, గ్రద్దని అరబీలో నిసర్. అలాగే నెమలి, నెమలిని అరబీలో తావుస్, తావుస్ అంటే నెమలి, నెమలి అరబీలో తావుస్ అంటారు. నెక్స్ట్ వచ్చేసి ఒంటె, ఒంటిని జమల్, జమల్ అంటే ఒంటె. అలాగే గొర్రె, గొర్రెని అరబీలో ఖరూబ్, ఖరూబ్ అంటే గొర్రె అని అర్థం. అలాగే మేకని అరబీలో మాయిజ్, మాయిజ్ అంటారు లేదా మాయిజా, మాయిజ్ మాయిజా. అలాగే ఆవు, ఆవుని బహ్రా, బహ్రా అంటే ఆవు అని అర్థం, అరబీలో బహ్రా అంటారనమాట. అలాగే ఎలుకల్ని, ఎలుకల్ని అరబీలో ఫార్, ఫార్ అంటే ఎలుకలు అని అర్థం. అలాగే కుక్కని, కుక్కని అరబీలో ఖెల్బ్, ఖెల్బ్ అంటారు, చెల్బ్ అంటారు, ఖెల్బా చెల్బా అని కూడా అంటారు అనమాట. నాలుగు విధాలుగా అంటారు. ఖెల్బ్, చెల్బ్, కెల్బా, చెల్బా అంటే కుక్క అని అర్థం. తర్వాత పిల్లి, పిల్లిని గత్వ, గతు అంటారు, గత్వ అంటారు, గతు గత్వ అంటే పిల్లి అని అర్థం. అలాగే పందిని, పంది అంటే అరబీలో ఖంజీర్, ఖంజీర్ అంటే పంది అని అర్థం. అలానే పిచ్చుకలు, పిచ్చుకల్ని అస్ఫూర్, అస్ఫూర్ అంటారు, హొస్ఫూర్ అంటారు. పిచ్చుకల్ని హొస్ఫూర్ లేక అస్ఫూర్ అంటే పిచ్చుకలు అని అర్థం. అలాగే పాము, పాముని అరబీలో అయ్యి, అయ్యి అంటే పాము అని అర్థం. అలాగే ఏనుగు, ఏనుగుని ఫీల్, ఫీల్, ఫీల్ అంటారనమాట అరబీలో, ఫీల్ అంటే ఏనుగు అని అర్థం. అలాగే కోతిని, కోతిని కిత్, కిత్ అంటే కోతి అని అర్థం. అలానే నెక్స్ట్ వచ్చేసి కుందేల్ని, కుందేల్ని అరబీలో అర్నూబ్ లేదా అర్నబ్ అని కూడా అంటారు, అర్నూబ్ లేదా అర్నబ్ అంటే కుందేలు అని అర్థం. అలానే ఎలుగుబంటిని, ఎలుగుబంటిని అరబీలో దుబ్ లేక దుబ్బ, దుబ్ దుబ్బ అంటే ఎలుగుబంటి. అలానే గాడిద, గాడిదని హమార్, హమార్ అంటే గాడిద, హిమార్ అని కూడా అంటారు, హిమార్ హమార్ అంటే గాడిద అని అర్థం. అలాగే చారల గాడిదని, చారల గాడిదని అంటాం కదా మనం, దాన్ని అరబీలో హమార్ వహ్షి, హమార్ వహ్షి లేదా హిమార్ వహ్షి.
మామూలు గాడిదనైతే హమార్ లేదంటే హిమార్ అని అంటారు. చార్ల గాడిదని హమార్ వహ్షి లేదా హిమార్ వహ్షి. అలా నెక్స్ట్ వచ్చేసి గుర్రం. గుర్రాన్ని అరబీలో హిసాన్, హిసాన్ అంటారు. అంటే గుర్రం అని అర్థం. అదే నీటి గుర్రం అని ఒకటి ఉంటుంది. నీటి గుర్రాన్ని హిసాన్ అల్ బహర్, హిసాన్ అల్ బహర్ అంటారు. ఒట్టిగా గుర్రం అని చెప్పాలంటే హిసాన్. నీటి గుర్రాన్ని హిసాన్ అల్ బహర్ అంటే నీటి గుర్రం అని అర్థం. అలాగే నక్కని, నక్కని తాలబ్, నక్కని అరబీలో తాలబ్ అంటారనమాట. అలాగే తోడేల్ని దిహ్ద్, దిహ్ద్ అంటే తోడేలు అని అర్థం. నక్కని తాలబ్, తోడేల్ని దిహ్ద్ అంటారు. ఇక నెక్స్ట్ వచ్చేసి జిరాఫీ. మనం జిరాఫీ అంటాం కదా, జిరాఫీని జరాఫా, జరాఫా అని అంటారనమాట అరబీలో. అలాగే సింహాన్ని, సింహాన్ని అసాద్, అసాద్ అంటే సింహం, అరబీలో హసాద్ అంటారు సింహాన్ని. అలాగే పులిని వచ్చేసి నమీర్, నమీర్ అంటారనమాట అరబీలో. నమీర్ అంటే పులి అని అర్థం. అలాగే చిరుత పులిని ఫహద్, ఫహద్ అంటారనమాట. ఈ ఫహద్ అనేది ఇలా సొంత పేర్లు కూడా పెట్టుకుంటారనమాట. మీరు గమనించారో లేదో, అరబీ వాళ్ళ పేర్లు కూడా ఫహద్ అని ఉంటుంది చాలా మటుకు. ఫహద్ అంటే చిరుత పులి అని అర్థం. ఇక లాస్ట్ వచ్చేసి ముసలి. ముసలిని తిమ్సాహ్, తిమ్సాహ్ అంటే ముసలి, ముసలిని తిమ్సాహ్ అంటారు అరబీలో. అలాగే చింపాంజీ అంటాం కదా మనం, చింపాంజీని సంపాంజీ అంటారు. సంపాంజీ అన్న కిర్ద్ అన్న ఒకటే. చింపాంజీని కూడా కోతి అంటారు. అంటే చింపాంజీ అనే దాన్ని సంపాంజీ అంటారు, లేదంటే కిర్ద్. కోతిని ఏమంటాము, కిర్ద్ అని అంటాం కాబట్టి దీన్ని కూడా కిర్ద్ అని అంటారు. అంటే కోతి అని అర్థం. సింపాంజీ అన్న కోతి అన్న రెండు ఒకటే కదా. సింపాంజీ, సంపాంజీ, కిర్ద్ ఇలా రెండు విధాలుగా అంటారనమాట. ఓకే అండి, వీడియో ఎలా కనిపిస్తుందో కామెంట్ చేయండి. ఓకే, ఏమన్నా డౌట్స్ ఉంటేనా కూడా కామెంట్ చేయండి. నాకు తెలిసినంత వరకు మీతో షేర్ చేసుకుంటాను. ఇప్పుడు తెలుసుకునేవన్నీ కూడా చాలా ఎక్కువే, మనకి ఇన్ని అవసరం ఉండదు. కాకపోతే తెలుసుకుంటే అవసరమైనప్పుడు యూజ్ అవుతుంది కదా. ఓకే అండి, మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.